Friends, good morning. ఏం చేస్తున్నారు? ఇవాళ అమ్మ, డాడీ, నేను అయితే ఆ, రాజమండ్రిలో PMJ జ్యువెలర్స్ వారు JK Gardensలో అయితే గోల్డ్, డైమండ్, సిల్వర్ కలెక్షన్ అయితే పెట్టారు. సో అమ్మ అయితే స్కీమ్ కట్టారనమాట. చూడడానికి అయితే వెళ్ళాము. స్కీమ్ ఎండ్ అయిపోవచ్చింది. సో ఏమన్నా తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాము. గోల్డ్, డైమండ్ కలెక్షన్ అలాగే సిల్వర్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడు శ్రావణ మాసం కదా, గోల్డ్ అది తీసుకుంటారు కదా. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది సెకండ్ అయితే పెట్టారు. ఇవాళ ఫోర్త్ అండ్ నైట్కి అయితే ఎండ్ అయిపోతుంది. ఒకసారి ఎవరన్నా చూడాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇయర్ సెట్స్, హారమ్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
తక్కథిమి తాళాలపై తళుకుల తరంగమై చిలిపిక చిందాడవే కిన్నెరసాని, మెలికల మందాకిని కులుకుల బృందావని కనులకు విందీయవే ఆనందాన్ని.